హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజైతే మాకు మార్నింగ్ ఉదయం నుంచే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ వర్షంతో పాటు ఎండ కూడా ఉంటుంది. ఎండ, వర్షం, ఉబ్బ నాలుగు విధాలుగా ఉంటుందన్నమాట. కాకపోతే ఈసారి ఏప్రిల్లో బాగా ఎండలు ఉన్నాయి. మే నెలలో కూడా బాగా ఉంటాయి అనుకున్నాం. కాకపోతే కొంచెం కూల్గానే ఉందని చెప్పుకోవచ్చు. ఏప్రిల్లో ఉన్నంత ఎండలు అయితే లేవు మే నెలలో. ఇక నేనైతే వంట స్టార్ట్ అవుతున్నానండి. వంట, టిఫిన్ మాకు మార్నింగే అయిపోతాయి, బాక్సులు పెట్టాలి కాబట్టి. ఈరోజైతే నేను టమాటా రసం విత్ potato curry చేస్తున్నాను. ఇదైతే బాగుంటుంది కాంబినేషను. పొటాటో విత్ పచ్చిపులుసు కూడా బాగానే ఉంటుంది. లిక్విడ్ టైప్ కర్రీ ఏదైనా కూడా ఈ పొటాటోకి మిక్సింగ్ బాగానే ఉంటుంది. ఏం లేదండి, పొటాటోస్ ఉడికించి అక్కడ పెట్టేశాను. ఆనియన్స్, కొత్తిమీర కట్ చేసేసి చిన్న పోపు పెట్టేసి అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. అది కొంచెం మగ్గిన తర్వాత ఈ ఉడికించిన పొటాటోస్ వేసాను. కాకపోతే ఈరోజు కొంచెం పొటాటో ఎక్కువగా బాయిల్ అయిపోయింది. ఇలా వేసిన పొటాటోని కొంచెం మగ్గిన తర్వాత మన టేస్ట్కి సరిపడినంత సాల్టు, కారము, గరం మసాలా, ధనియా పౌడర్ ఇవన్నీ యాడ్ చేసుకుంటున్నాను. కొంతమంది అచ్చం పచ్చి పేస్ట్ అంటే పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటారు. అదొక టేస్ట్ ఉంటుంది, ఇదొక టేస్ట్ ఉంటుంది. ఎవరికి నచ్చినట్టు వాటి అలా చేసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ అయితే నేను టిఫిన్స్ అయిపోయిన తర్వాత మా వాళ్ళు రాగి జావ అయితే తాగుతారనమాట. ఈ సమ్మర్లో కంపల్సరీ ప్రిపేర్ చేస్తాను. ఇందులో కాంబినేషన్గా ఆనియన్, కొత్తిమీర, క్యారెట్, నిమ్మరసం, జీరా పౌడరు, మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకుంటారు. మజ్జిగ కూడా యాడ్ చేస్తారు. కొంతమంది అయితే ప్లెయిన్గా తాగేస్తారు, కొంతమంది ఉట్టి మజ్జిగ, కొంతమంది మిల్క్, కొంతమంది బెల్లం ఇవన్నీ యాడ్ చేసుకుంటారు. మా వాళ్ళు అయితే ఇలా ఆనియన్స్ ఇలా యాడ్ చేసుకుంటారు. ఇలా ప్రిపేర్ చేస్తాను. ఎలా తాగినా కానీ ఇది హెల్త్కి అయితే బెనిఫిటే అండి. చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికి. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు నేను ములక్కాయలు మార్కెట్ నుంచి తీసుకొచ్చాను. ఇవి అలానే ఉంచాను అనుకోండి, నెక్స్ట్ రోజుకి వడలిపోతాయి. ఇలా కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా ఖరాబ్ అవ్వమన్నమాట. ముక్కలుగా కట్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. కాకపోతే ముందే వాష్ చేయకుండా మనం వాడుకునేటప్పుడు తీసి మటుకి వాష్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే వాటర్ తగిలిందనుకోండి, ఫంగస్ వచ్చేసి ముక్కలు ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. ఇవి కట్ చేసే విధానం కూడా ఫస్ట్ మనం ఒకవైపు కట్ చేసి ఆ పీచ్ లాగామనుకోండి, అటువైపు వచ్చేస్తుంది. నెక్స్ట్ ఆ పీచ్ నుంచి ఇంకొక వైపు కట్ చేసి లాగామనుకోండి, రెండు వైపులా రౌండ్గా పీచ్ అయితే వచ్చేస్తుంది. ఈ టిప్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అందరికీ తెలిసే ఉండొచ్చు, కాకపోతే తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే నేను చెప్తున్నాను.
మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. కాకపోతే మనం ములక్కాయలను ఎప్పుడైనా తీసుకొచ్చినప్పుడు అలానే ఉంచేస్తాము. లేకపోతే అంటే ఫ్రిడ్జ్ లేని వాళ్ళు తడిగుడ్లో పెట్టి పెట్టుకుంటారు. ఓకే. ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళైతే ఒక్కోసారి టైం లేక అలానే పెట్టేయటం వల్ల అవి ఖరాబ్ అవుతూ ఉంటాయి. లేకపోతే మధ్యలో తుంచేసి ముక్కలు ముక్కలుగా కట్ చేయకుండా అలానే అంటే ఆఫ్ చేసేసి కాయలు కాయలు పెట్టేస్తారు. అలా పెట్టేయటం వల్ల కూడా చాలా తొందరగా ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే మనం ఇలానే తేగానే ఇలా ముక్కలుగా కొంచెం టైం చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది, ఫ్రెష్గా కూడా ఉంటాయి అన్నమాట. వాటర్ అయితే తగలనివ్వకండి. ఈ టిప్ అయితే మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.